మీకు డిష్ వాష్ గురించి ఒకటి సీక్రెట్ చెప్తా. ఆ సీక్రెట్ని వాడిరనుకోండి 3 నెలలు వస్తుంది మీ ఇంట్లో. ఎన్ని నెలలు?
3 నెలలు.
ఎన్ని నెలలు?
3 నెలలు.
ఎన్ని నెలలు వస్తుంది? మీకు కాదు సీక్రెట్ ఇది. ఎన్ని నెలలు?
3 నెలలు.
3 నెలలు వస్తుంది అబ్బా. మీ ఇంట్లో ఒక 6 ఉంటే ఆ సీక్రెట్ చెప్పాలా? చెప్పాలా? సార్ ఆడ సార్ మా ఇంట్లో 15 రోజులు అయిపోతున్నది సార్. ఇది అయిపోతుందా? ఎన్ని రోజులు వస్తుంది? 3 నెలలు వస్తుందా? అయితే 6 నెలలు వచ్చే ప్లాన్ చెప్తా. ఇగో ఇక్కడిది మన డిష్ వాష్ మనది, ఇక్కడిది Vim Bar, ఇది పసుపు, ఇది పసుపు. ఈరోజు క్యాన్సర్కి కారణాలు ఎట్లయితే డయాక్సైడ్ మన చర్మ రంధ్రాల ద్వారా, ఇప్పుడు ఏదైతే మనం నాప్కిన్స్ బయట వాడినప్పుడు చర్మ రంధ్రాల ద్వారా డయాక్సైడ్ అనే ఒక యాక్సిడ్, ఒక కెమికల్ మన బాడీలోకి వెళ్ళి క్యాన్సర్ రావడానికి కారణమవుతుందో, అదేవిధంగా ఇలాంటి డిష్ వాష్లు వాడడం ద్వారా కెమికల్ మన ప్లేట్లకు ఉండి తినే ఆహారం ద్వారా లోపలికి వెళ్ళి క్యాన్సర్ వస్తుంది.
ప్రశాంత్.
నమ్ముతారా? మొన్న రీసెంట్గా 35 సంవత్సరాలు ఉంటుంది ఆయనకు, 35 ఇయర్స్.
ఎస్.
ఎలాంటి అలవాటు లేవు, సిగరెట్ అలవాటు లేదు, డ్రింకింగ్ అలవాటు లేదు, ఎలాంటి అలవాటు లేదు, కానీ క్యాన్సర్తో చనిపోయాడు. చూసిండ్రా?
ఎస్.
చూసిండ్రా? అలాంటి ఎన్నో మరణాలు ఆల్రెడీ జరుగుతున్నాయి. క్యాన్సర్కు కారణాలు ఇవే. మనది న్యాచురల్, దీంట్లో ఎలాంటి కెమికల్ లేదని మనం ప్రూవ్ చేయడానికి ఈ డెమో. మరి దీంట్లో కెమికల్ ఉండి కూడా మనం వాడుతున్నామని తెలియజెప్పడానికి మనం ఈ డెమోని వాడచ్చు. ఈ డెమో వాడడానికి మనం పసుపుని యూజ్ చేయొచ్చు. పసుపుతో ఎప్పుడైతే కెమికల్ యాడ్ అవుతుందో ఈ పసుపు రియాక్షన్ అవుతుంది. కెమికల్ యాడ్ అయినప్పుడు రియాక్షన్ అవుతుంది, కలర్ని మార్చేస్తుంది. రైట్. దీంట్లో మన డిష్ వాష్ దీంట్లో వేస్తున్నా, ఇందులో మన డిష్ వాష్ చేసిన దీంట్లో బయట దొరికే ఏదైనా సరే బాసన్లు తోమే సబ్బు, బోళ్ళు తోమే సబ్బు, గిన్నెలు తోమే సబ్బు. మరి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి. మంచిర్యాల సైడ్ పోతే గిన్నెలు అంటారు, బాసన్లు అంటారు. ఆదిలాబాద్ సైడ్ పోతే బాసన్లు అంటారు, ఆడ గిన్నెలు అంటే అర్థం కాదు, గిన్నెలు అంటే చిన్న చిన్నవి. ఇంకో సైడ్ పోతే బొగాలు తోమిన అంటారు.
భగవాన్లు భగవాన్లు.
ఓకే, ఇప్పుడు చూడండి, ఇందులో మనం మన లిక్విడ్ వేసినాం. ఇగో ఈ పసుపు ఏం తెలియజేస్తుంది అంటే కెమికల్ ఉంటే ఇది రియాక్షన్ అవుతుంది. ఈ పసుపు కూడా మనం పట్టించిన పసుపు అయి ఉండాలి. బయట కిరాణా షాప్లో దొరికే పసుపు ఆల్రెడీ కెమికల్, అది రియాక్షన్ అవుతుంది. ఏం చేసినా అర్థమవుతుందా?
ఎస్.
ఇగో ఇందులో కొంచెం పసుపు వేస్తున్నా, దీంట్లో కొంచెం పసుపు వేస్తున్నా.
ఇది ఆల్రెడీ కలర్ చేంజ్ అయింది చూడొచ్చు.
ఓలు ఫస్ట్.
ఇంకా కొద్దిసేపు మనం అట్లనే పెట్టుంటే ఇది ఇంకా కొంచెం బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. ఇది బయట దొరికే బోర్ల సబ్బు. ఎన్నిసార్లు చెప్పినా క్యాన్సర్ వస్తుందని మనం వింటలేము, జనాలు వింటలేరు కదా. నువ్వు ఇట్లా చూపిస్తాను వింటారని ఏ చూపెట్టుడమ్మా. ఇది డిష్ వాష్. మొత్తం ఎన్ని డెమోలైనా ఇప్పటిదాకా? ఐదా ఆరా?
ఐదు ఐదు.